హాయ్ అండి, welcome back to our channel. కొంచెం టేస్ట్ చేస్తే మొత్తం అంతా తినాలనిపిస్తుందండి. ఈ లివర్ అండ్ కందనకాయ ఫ్రై అయితే చేశాను. ఎంత బాగా వచ్చిందో చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా. ఇంకా టేస్ట్ అంటారా, నేను చెప్పే పద్ధతిలో ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ నేను అరకిలో కందనకాయలు అలాగే లివరు మొత్తం అంతా కలిపి అరకిలో తీసుకున్నాను. బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఒక రెండు గెరిటెల ఆయిల్ వేసుకొని స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి సన్నగా తరుక్కొని అయితే యాడ్ చేయండి. మెయిన్గా అల్లం వెల్లుల్లి ఫ్రై అయితే ఆ టేస్ట్ అన్నది చాలా చాలా బాగుంటుంది. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు పచ్చిమిర్చి అన్నది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, అప్పుడే మనకి స్పైసీగా కూడా బాగుంటుంది. తర్వాత కరివేపాకు అన్నీ వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. నేను ఇక్కడ కరివేపాకు యాడ్ చేయలేదండి, ఎందుకంటే నా దగ్గర అవైలబుల్ లేదు, అందుకని చెప్పి నేను యాడ్ చేయలేదు. మీకు కావాలంటే కరివేపాకు యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వనివ్వండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి మొత్తం అంతా కూడా. అలా అని మార్చేయొద్దు, కొంచెం ఫ్రై అవ్వనివ్వండి, నెమ్మదిగా కలుపుతూ ఉండండి మాడకుండా. చూసారా, ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి. ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. చూసారా, ఆయిల్ అన్నది పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనం లివర్స్ కందనకాయలు కూడా యాడ్ చేసేసుకుందాము. లివరు కందనకాయలు యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకుందాము కర్రీ అంతా కూడా. ఇప్పుడు కాసేపు మగ్గనివ్వండి. ఒక వన్ మినిట్ మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసి మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టేయండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం ఎక్కువ మూత పెట్టుకోవడం వల్ల ఆవిరి మీద ఎక్కువ ఉడుకుతుంది. చూడండి, చికెన్లో ఎలాగో వాటర్ వస్తూ ఉంటుంది కదా, అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. మొత్తం ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మనం కలుపుతూ మూత పెట్టుకుంటూ ఉంటే తొందరగా ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, వాటర్ అంతా ఎలా పైకి తేలుతూ ఉందో. ఇప్పుడు మనం కొంచెం పసుపు కూడా ఇప్పుడే యాడ్ చేసుకుందాము. అర టీ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. ఇలా అప్పుడప్పుడు కలుపుతూ ఉంటే ఏంటంటే మనం అందులో వాటర్ ఉందా లేదా అన్నది మనం చూసుకుంటూ ఉంటాం అన్నమాట.
చూసారు కదా, వాటర్ అంతా బాగా ఇంకిపోతుంది. ఇప్పుడు ఆయిల్ అన్నది పైకి తేలింది కదా. ఇప్పుడు ఇలాగే ఫ్రై అవనిద్దాము. సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి దగ్గరికి. కావాలంటే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు కారం యాడ్ చేద్దాము. రుచికి సరిపడినంత, అంటే రెండు స్పూన్లు కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూను జీరా పౌడర్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఈ మసాలాలన్నీ కూడా బాగా ఫ్రై అవనివ్వండి. ఆయిల్తో పాటే బాగా ఫ్రై అవనివ్వండి. కావాలంటే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకొని మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవనివ్వండి. కసూరి మేతి కూడా యాడ్ చేసుకోండి కారంతో పాటే, అప్పుడే టేస్ట్ అనేది మీకు ముక్కకు పడుతుంది. ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై అవనివ్వండి. సిమ్లోనే కలుపుతూ దగ్గరికి ఫ్రై అవనివ్వండి. కావాలంటే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. అడుగు మాడకుండా కలుపుతూ అప్పుడప్పుడు ఫ్రై చేసుకున్నారంటే టేస్ట్ అన్నది మీకే అర్థమవుతుంది. నాకైతే ఇక్కడ ముక్క కూడా ఉడికింది, ఆ వాటర్ తోటి ముక్క ఉడికిపోయింది. దగ్గరికి ఫ్రై అయిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపోతే ఇప్పుడే యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దించిపోయే ముందు కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని దించుకోండి. అంతే అండి, టేస్టీ టేస్టీగా సింపుల్గా ఉండే లివర్ కందనకాయల ఫ్రై అయితే నేను చేసి చూపించాను కదా. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, అక్కడక్కడ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి అంత బాగా కనిపిస్తుంది కదా. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినా కానీ, లేదా మనం ఎవరికైనా తీసుకొని వెళ్ళాలన్నా ఫుడ్ ఈ టైప్లో చేశారంటే లివర్ కందనకాయల ఫ్రై ఇంకా అస్సలు మర్చిపోరు. ఇంట్లో పిల్లలు ఉన్నా కానీ చాలా బాగా తింటారు ఇలా చేస్తే కనుక. కాకపోతే వాళ్ళకి కొంచెం కారం తగ్గించుకోవాలి కదా. ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.